నమస్తే. బాలయ్య డబుల్ హ్యాట్రిక్ కొట్టబోతున్నారా? మరి సినిమాల పరంగా ఆయన వరుస పెట్టి సక్సెస్లు అందుకున్నారు. అఖండ దగ్గర నుంచి వరుసగా హిట్ల మీద హిట్లు కొట్టుకుంటూ హ్యాట్రిక్ కంప్లీట్ అయిపోయింది ఆయనకి. అంటే అఖండ, ఆ తర్వాత వీరసింహారెడ్డి, ఆ తర్వాత భగవంత్ కేసరి, ఇలా మూడు హిట్లు వచ్చేసరికి బాలయ్య బాబు సినిమాల పరంగా హ్యాట్రిక్ కొట్టారు అని అంటున్నారు. మరి రాజకీయాల పరంగా ఆయన ఎప్పుడు హ్యాట్రిక్ కొట్టబోతున్నారో ఒకసారి చూద్దాం. బాలయ్య బాబు నా వారసుడు అని చెప్పి ఎన్టీ రామారావు గారు ఆయన గతంలోనే ప్రకటించారు. అంటే నట వారసుడు అని చెప్పి అన్నారు, కానీ రాజకీయ వారసుడు అని చెప్పి ఆయన మాత్రం అనలేదు. అయితే బాలయ్య బాబు ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రచార కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొన్నది లేదు స్టార్టింగ్లో. ఎందుకంటే హరికృష్ణ గారు చైతన్య సారథిగా యాక్టివ్గా ఉండేవాళ్ళు, కానీ ఆ తర్వాత మాత్రం Balakrishna గారు ఒకసారి మండలి ఎన్నికలు జరిగినప్పుడు మాత్రం ప్రచారం చేస్తున్నారు, నాకు తెలిసి, నాకు గుర్తున్నంత వరకు. ఆ తర్వాత ఆయన క్రియాశీలక రాజకీయాలకి అంత యాక్టివ్గా లేరు, కానీ అప్పుడప్పుడు ప్రచార కార్యక్రమాలు పాల్గొనేవాళ్ళు. కానీ రెండు వేల పద్నాలుగులోనే ఆయన మొట్టమొదటిసారిగా హిందూపురాన్ని ఎంచుకున్నారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అక్కడ మొదటి నుంచి పోటీ చేసినప్పుడు అక్కడ ఎంచుకున్నారు కాబట్టి మొత్తానికి రాయలసీమలో ఎన్టీఆర్ అభిమానులు కానీ బాలయ్య బాబు అభిమానులు ఎక్కువ కాబట్టి మరి బాలయ్య బాబు Hindupur నియోజకవర్గాన్ని తనకి రాజకీయ అరంగేట్రానికి ఎంచుకున్నారు. అలా చూసుకున్నప్పుడు మరి Hindupur లో రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ చేసినప్పుడు మరి అప్పుడు జనసేన సపోర్టుతోనే తెలుగుదేశం పార్టీ బరిలో దిగింది. అంటే తెలంగాణ సపరేట్ అయిపోయిన తర్వాత జరిగిన మొదటి ఎన్నికలుగా మనం వాటిని చూడవచ్చు. అప్పుడు బాలయ్య బాబు మీద రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి ఏమైందంటే నవీన్ నిశ్చల్ గారు పోటీ చేశారు. అంటే బాలయ్య బాబుకి అప్పుడు మెజార్టీ పదహారు వేల నూట తొంభై ఆరు ఓట్ల మెజార్టీ బాలయ్య బాబుకి లభించింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన సంగతి మనకు తెలిసిందే. అంటే వైఎస్ఆర్సీపీకి అంత వేవ్ వచ్చినా కానీ, అన్ని సీట్లు వచ్చినా కానీ Hindupur లో మళ్ళీ బాలయ్య బాబు బరిలో దిగారు, ఆయనే గెలుపొందారు. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఆయన మీద షేక్ మహమ్మద్ ఇక్బాల్ అని ఆయన వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేశారు. జనసేన పార్టీ అభ్యర్థి దాదాపు ఏడు వేల ఓట్లు చీల్చుకున్నా కానీ బాలయ్య బాబు పద్దెనిమిది వేల ఇరవై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన పదహారు వేల పైచిలుకు ఓట్ల మెజార్టీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలోనేమో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయనకి మెజార్టీ ఇంకా పెరిగింది, పద్దెనిమిది వేలు పెరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈసారి గెలుపొందితే ఆయనకి ఖచ్చితంగా హ్యాట్రిక్ ఖాయం. అలా చూసుకున్నప్పుడు డబుల్ హ్యాట్రిక్ అవుతుంది. అంటే సినిమాల పరంగా ఒక హ్యాట్రిక్, రాజకీయాల పరంగా ఇంకో హ్యాట్రిక్. మరి ఈసారి ఎన్నికలు అనంతపురం జిల్లాలో టీడీపీ హవా అనేది కొనసాగుతుందనేది మనకి వార్తలు అందుతున్నాయి. అలా నా సర్వేకి వచ్చినా కూడా Hindupur లో అనేది అసెంబ్లీ స్థానం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందని నా సర్వేలో నేను వెల్లడించాను. అలాగే బాలయ్య బాబు మీద ఈసారి ఇక్కడ తిప్పేగౌడ నారాయణ దీపిక పోటీ చేస్తున్నారు.
మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా, తర్వాత కాంగ్రెస్ అభ్యర్థిగా మహమ్మద్ హుస్సేన్ ఇనాయతుల్లా పోటీ చేస్తున్నారు. అంటే రెండు వేల పద్నాలుగు కన్నా రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి మెజార్టీ పద్దెనిమిది వేలు వచ్చింది. ఈసారి ఈ మెజార్టీ నాకు తెలిసినంత వరకు అయితే పద్దెనిమిది వేల కాస్త ముప్పై ఆరు వేల పైచీలకు మెజార్టీ వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. అది బాలయ్య బాబుకి అక్కడ ఉన్న పరిస్థితి. అంటే రాజకీయంగా ఆయన క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. ఓ పక్క ఓ పక్క సినిమాలు చేసుకుంటూ ఉన్నారు. ఒక N B K one zero nine cinema shooting దశలో ఉన్నా కానీ ఆయన చేసుకుంటూనే ప్రచారం కార్యక్రమాల్లో కూడా చురుకుగా పాల్గొన్నారు హిందూపురంకి వచ్చేసరికి. అలా హిందూపురంలో రేపు నాలుగో తారీఖుని ఇంకా రెండు రోజులు మాత్రమే టైం ఉంది. ఈ రెండు రోజుల్లోనే ఇవాళ సాయంత్రానికి మనకి ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. మరి ఆ ప్రకారం చూసుకుంటే నా అంచనా ప్రకారం ఏంటంటే బాలయ్య బాబు దాదాపు ముప్పై ఎనిమిది వేల పైచిలకు ఓట్ల మెజార్టీతో ఆయన గెలుపొందే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇదండి ఈనాటి హాట్ న్యూస్. Thank you.